హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature and మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి రాఖీ పండుగ రోజు తీసిన వ్లాగ్ అన్నమాట. ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇంకా మా హనీ వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడుతుంది. వాళ్ళ అన్నయ్య ఆ రోజే వచ్చాడండి హైదరాబాద్ నుంచి. ఇంకా వాళ్ళ మామయ్య దగ్గరికి వెళ్ళాడు అన్నమాట. ఇద్దరు కలిసి అయితే రాఖీ పండుగకి వచ్చేసారు. సో ఫస్ట్ అయితే ఇంకా హనీ రాఖీ కడుతుంది. హనీ వేసుకున్న డ్రెస్ అయితే తనకు నచ్చలేదంట. ఆ డ్రెస్ కోసం కొంచెం పేసి పెట్టింది. కొంచెం గదంతే ఏడుపు ముఖం అయితే పెట్టేసింది. అలానే వాళ్ళ అన్నయ్యకి అయితే రాఖీ కడుతుంది. ఇంకో పక్కన స్కూల్కి అయితే టైం అయిపోతుంది అన్నమాట తనకి. ఆ రోజు స్కూల్ ఉందండి, హాఫ్ డే అన్నమాట తనకి. సో రాఖీ పండుగ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాతో షేర్ చేసుకోండి. మేమైతే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఖచ్చితంగా రాఖీ అయితే కడతానండి. నేను మా అన్నయ్యకి, మా పాప వాళ్ళ అన్నయ్యకి, వాళ్ళ తమ్ముడికి ఇద్దరికి కడుతుందన్నమాట. వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ప్లీజ్ మన వీడియోస్ని చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, గదిమని అని చెప్పేసి ఏడుపు ముఖం పెట్టింది. ఇంకా రాఖీ కట్టిన తర్వాత వాళ్ళ అన్నయ్య ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి కదా, గిఫ్ట్ తీసుకురావడం మర్చిపోయాడండి. అయినా నేను ఎప్పుడు కొని ఇస్తానన్నమాట రాఖీకి గిఫ్ట్ ఇమ్మని చెప్పి. ఈ సంవత్సరం నేను పెట్టిన ఆర్డర్ అయితే రాలేదన్నమాట. ఇంకా వీడు చిన్నోడు, వీడు చాలా తెలివైనవాడు. ఒక నెల రోజుల ముందు నుంచే వాడు గిఫ్ట్ అనేది రెడీ చేసేసుకున్నాడు. వాడు ఏమి ఇచ్చాడో ఒకసారి మీరు కూడా చూడండి, మీరు కూడా షాక్ అవుతారన్నమాట. ఇంకా వాడు చిన్నోడైనా కూడా వాళ్ళ డాడీ దుబాయ్లో ఉంటాడండి. ఇంకేంటంటే అక్కకి గిఫ్ట్ ఇస్తాను నాన్న, నాకు వాచ్ పంపించని అడిగాడు అన్నమాట. అడిగితే వాళ్ళ డాడీ కాదు అనకుండా ఇంకేదైనా ఇవ్వే అని చెప్పకుండా అడిగాడని చెప్పేసి ఇంకా వాళ్ళ రిలేటివ్స్ వస్తుంటే వాళ్ళ చేత అయితే వాళ్ళ అన్నయ్య వస్తుంటే పంపించాడు అన్నమాట. సో పిల్లలు అడిగారు కదా ఏదో ఒకటి ఇవ్వు అని చెప్పలేదన్నమాట. ఇంకా వాళ్ళ ఆ అమ్మాయితోనే సమానంగా చూస్తారండి హనీని, చాలా ఇష్టం అన్నమాట. ఇంకా శ్యామ్ అంటే మాకు కూడా చాలా చాలా ఇష్టం, అందుకే నా చిన్న కొడుకు అని చెప్తాను నేనైతే. ఇంకా వాడైతే గిఫ్ట్ ఇస్తున్నాడు చూడండి. వాళ్ళ అక్క అయితే షాక్లో ఉండిపోయింది నిజంగా. నిజంగా చాలా బాగుంది. ఏ డ్రెస్ వేసుకున్నా కూడా సెట్ అయ్యేలాగా తీసుకురమ్మని చెప్పాడంట, వాడే చెప్పాడంట. ఎంత తెలివో చూడండి అసలు. అక్క స్కూల్కి వెళ్తుంది కదా, ఏ డ్రెస్ మీదకి ఆ డ్రెస్ పెట్టుకుంటుంది నాన్న అని చెప్పి సెలెక్ట్ చేసుకుని తీసుకురమ్మని చెప్పాడు. నిజంగా మీరు కూడా చూడండి ఏమి ఇచ్చాడు అన్నది. ఇంకా వాళ్ళ అన్నయ్య అంటారా అంత అలా అయితే ఏమి ఉండదు, ఫైవ్ హండ్రెడ్ ఇవ్వడానికి ఏడు మొహం అయితే పెట్టేశాడు. అంటే ఏమీ కాదు, ఎక్కడ ఖర్చు పెట్టి వేస్ట్ చేసేస్తుంది అని చెప్పేసి వాడి ఆలోచన అన్నమాట. ఇంకా వీడి చిన్నోడు ఇచ్చే గిఫ్ట్ చూడండి.
వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. గిఫ్ట్ ఇవ్వాలా, గిఫ్ట్ ఇస్తేనా నా రాఖీ పండగ చేసుకునేది అంటే అలా ఏం కాదండి. గిఫ్ట్ ఇవ్వడం అనేది ఒక హ్యాపీనెస్ అన్నమాట. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అదన్నమాట. గిఫ్ట్ ఇస్తేనే రాఖీ పండుగ అలా ఏం లేదు. సో ఇంకా మా అమ్మ అయితే ప్లేట్ పట్టుకుని తిరుగుతుంది హనీకి టిఫిన్ పెట్టడానికి. అస్సలు తినట్లేదండి. ఇంకా వాళ్ళైతే కట్టేసుకున్నారు, గిఫ్ట్లు కూడా ఇచ్చేసుకున్నారు కదా. ఇంకా మా పండు అయితే వాళ్ళ చెల్లికి ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చాడనమాట. నేను డ్రెస్ పెట్టానంటే ఇంకా రాలేదన్నమాట. వాడు ఏంటంటే డబ్బులు ఇస్తే వేస్ట్ చేసేస్తుందమ్మా, ఖర్చు పెట్టేస్తుందమ్మా అనేసి వాడు ఫీల్ అవుతూ ఉంటాడు. హనీ కూడా అలానే చేస్తుంది, వేస్ట్ ఖర్చులు ఎక్కువగా చేస్తూ ఉంటుంది అన్నమాట. అందుకని వాడు డబ్బులు ఇవ్వకుండా ఏదైనా గిఫ్ట్ రూపంలోనే ఇవ్వాలనుకుంటాడు. ఈసారి నేను పెట్టిన గిఫ్ట్ అనేది అంటే డ్రెస్ అనేది లేట్గా రిసీవ్ అవుతుందన్నమాట. అందుకనేసి ఇంకా ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చాడు వాళ్ళ చెల్లికి. ఇంకా నేనైతే రాఖీ కడుతున్నాను. మా అన్నయ్య నా కోసం హైదరాబాద్ నుంచి అయితే వచ్చాడు. ప్రతి సంవత్సరం కూడా వస్తాడండి. అస్సలు రాఖీ పండుగ అయితే మిస్ అవ్వమన్నమాట. నేను చిన్నప్పటి నుంచి కూడా ఒక్కసారి కూడా మిస్ అవ్వలేదు. ఒక్కసారి అనుకుంటా మిస్ అయ్యాను, కానీ ఆ సంవత్సరం అయితే ఏడుస్తూనే ఉన్నాను రాఖీ పండుగ రోజు అయితే. ఇంకా నాకు మా అన్నయ్య ఏం గిఫ్ట్ ఇచ్చాడు అన్నది మీరు గెస్ చేయండి. ఈలోపు మా అన్నయ్య అయితే నాకు ప్రతి సంవత్సరం కూడా నాకు ఇంట్లో ఏది యూజ్ అవుతుందో అది గిఫ్ట్గా ఇస్తాడనమాట. ఈ సంవత్సరం కూడా ఒకటి ప్లాన్ చేశాడు, కానీ రాఖీ పండుగ రోజు ఇవ్వడానికైతే అవ్వలేదన్నమాట. అదేంటనేది కూడా నాకు కూడా తెలుసు, కానీ నేను మీకు వచ్చిన తర్వాతనే చెప్తాను అదేంటి అన్నది. ప్రజెంట్ అయితే పెద్దదే ఇవ్వాలనుకున్నాడండి, అది మా ఇంట్లో లేదన్నమాట. సో అది ఇవ్వాలనుకున్నాడు, అది బుక్ చేశాడు కానీ ఇంకా రాలేదు. వచ్చినప్పుడు మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. అందాక అయితే ఏమి ఇచ్చాడంటే కనుక మొబైల్స్ పెట్టుకునే ఒక స్టాండ్ అయితే గిఫ్ట్గా ఇచ్చాడు అన్నమాట. ఇచ్చిన గిఫ్ట్ చిన్నదా పెద్దదా అని కాదండి, వాళ్ళు ప్రేమతో ఇస్తున్నారా లేదా అన్నది ముఖ్యం అన్నమాట. నాకు ఇప్పటి వరకు మా అన్నయ్య అయితే ప్రతిదీ కూడా కాస్ట్లీ ఐటమ్సే నాకు గిఫ్ట్గా ఇచ్చాడు. మా ఇంట్లో ప్రతి వస్తువు కూడా సగానికి సగం మా అన్నయ్య ఇచ్చినవేనండి నాకైతే. సో నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను మా అన్నయ్యని చూసి. ఎందుకంటే ఎన్ ఏ విషయంలోనూ కూడా నన్ను వదలకుండా ప్రతి నిమిషం కూడా నన్ను గైడ్ చేస్తాడన్నమాట. నువ్వు అలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్తూ ఉంటాడు. సో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు కూడా నేను మా బావని అడగలేదు, నేను అన్నయ్యని అడిగాను. నీ ఇష్టం చెయ్యి అయితే అని చెప్పాడు అన్నమాట. సో నేను నిజంగా చాలా లక్కీ అనే చెప్తాను నాకు ఇలాంటి అన్నయ్య ఉన్నందుకు. మరి మీరు మీ అన్నయ్య విషయంలో, తమ్ముళ్ళ విషయంలో ఎలా ఫీల్ అవుతున్నారో నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. నేను చాలా గర్వంగా చెప్తాను, నాకు నాన్న లేకపోయినా ఆ ప్లేస్లో అన్నయ్య ఉన్నాడు అనేసి. సో ఇదండి ఇవాళ మా ఇంటి రాఖీ పండగ. మేమైతే ఇలా జరుపుకున్నాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.